జపాన్ లో భారీ భూకంపం, సునామీ హెచ్చరికలు. జపాన్లో మరో భారీ భూకంపం చోటు చేసుకుంది. 7.2 తీవ్రతతో సంభవించిన ఈ భూకంపం పెను విధ్వంసం సృష్టించింది. ఈ నేపథ్యంలోనే అధికారులు సునామీ హెచ్చరికలు జారీ చేయడంతో తీర ప్రాంతాల్లో నివసిస్తున్న జనం బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నారు. ఇక 3 మీటర్ల ఎత్తు వరకు సునామీ విరుచుకుపడే అవకాశాలు ఉన్నాయనే అధికారులు హెచ్చరికలతో జపాన్ ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. ఆమోరి, హొక్కైడో తీర ప్రాంతాల్లో 3 మీటర్ల ఎత్తు వరకు సునామీ అలలు విరుచుకుపడే అవకాశాలు ఉన్నాయని జపాన్ వాతావరణ సంస్థ తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే ఆ ప్రాంతాల్లోని అణు విద్యుత్ కేంద్రాల్లో భద్రతా తనిఖీలు నిర్వహిస్తున్నట్లు జపాన్ అధికారులు తెలిపారు. భూకంప కేంద్రం, దాని తీవ్రతకు సంబంధించిన వివరాలను జపాన్ వాతావరణ సంస్థ వెల్లడించింది. భూకంపం తీవ్రత ఎక్కువగా ఉండటంతో తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎమర్జెన్సీ హెచ్చరికలు జారీ చేశారు. సునామీ హెచ్చరికలు నేపథ్యంలో అక్కడ ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు.